రాయలేము మేడం. ఓన్లీ రాసినామంటే అతను మీరు భవిష్యత్తులో కూడా అతనికి ఇబ్బంది అవుతుంది. అంటే మేము చెప్తాను, మీరు మనసులో పెట్టుకొని, మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి. అందుకోసం అంతే మేడం. అందుకు రిప్రజెంటేషన్ ఇద్దామని మదనపల్లి నుంచి మీరు ఇక్కడికి వస్తారంటే మీతో పాటు మేము కూడా వచ్చేసాం. వెయిట్ చేస్తా ఉంటే లెటర్ రాసి పెట్టుకోండి, మీరు వస్తే ఇద్దాంలే అని. మీరు రాకముందే అతను లోపల వచ్చి ఇక్కడ వచ్చి పిల్లలతో మాట్లాడి, ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్తో మాట్లాడి, ఇంకా ఉన్న లెక్చరర్స్తో మాట్లాడి, ఏమేమి మాట్లాడారు అనేది మనకు తెలియదు. అయితే మాట్లాడడం జరిగింది. వచ్చిన తర్వాత ముందుగానే రావడం తప్పు కదా మేడం. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడారో, పిల్లలతో ఏం మాట్లాడించుకున్నారో మనకు తెలియదు. ఈడ ఇంకోటి ఏం జరిగిందంటే పిల్లల దగ్గర నుంచి ఒక లెటర్ రాయించుకునేసి ఫలానా సారు ఫలానా తప్పు ఏమి చేయలేదు లెటర్.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో స్థానిక వాయల్పాడు మండలంలో NTR degree college ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గతంలో ఇక్కడ కామర్స్ లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి సుదర్శన్ గారు ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 12వ తారీఖున సస్పెండ్ అయ్యి, అదేవిధంగా అనేక రకాలుగా వచ్చినటువంటి కమిటీలు కూడా ఎంక్వైరీ చేసి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. 2 నెలల పాటు, 2 నెలలుగా సస్పెండ్ చేసి పలమనేరులో అతను జాబ్కి అయితే వెళ్ళడం జరిగింది. అదే క్రమంలోనే అంటే సస్పెండ్ చేసిన 2 నెలలు సస్పెండ్ చేస్తే 1.5 నెలల్లోనే ఇతనికి ఆ సస్పెన్షన్ ఆర్డర్ ఎత్తేసి ఉద్యోగాన్ని పంపించడం జరిగింది. అయితే పూర్తిగా కూడా విచారణ అయితే జరగలేదు. అదే క్రమంలోనే ఇవాళ ఈరోజు 3వ తారీఖున ఇదే కాలేజీకి education college commissionerate special committee ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కమిటీని కూడా ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, అదేవిధంగా వచ్చినటువంటి కమిటీని తప్పుదోవ పట్టించే విధంగా విద్యార్థుల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి లెటర్లు కూడా రాపించుకోవడం అయితే ఇక్కడ జరిగింది. కాబట్టి దీనిపైన అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISFగా మేము కోరేది ఏమంటే, ఇతనైతే నిజంగా ఆ నేరం చేసింటే కనుక ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకొని విధుల నుంచి తొలగించాలా, అదేవిధంగా దీన్ని సహకరించినటువంటి లెక్చరర్స్ని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి All India Students Federation AISFగా demand చేస్తా ఉన్నాం.